నమస్తే, welcome to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. ప్రస్తుతం అమెరికా భారత్ వస్తువులపై పన్నులు పెంచిన సంగతి తెలిసిందే. మొన్న ఏప్రిల్ రెండు నుంచి భారత్ నుంచి అమెరికాకు వెళ్లే ప్రతి వస్తువుపై రెసిప్రోకల్ టారిఫ్ పేరుతో భారత్పై ఇరవై ఏడు శాతం పన్నులు విధిస్తోంది. మరి దీనికి భారత్ ఎలా రెస్పాండ్ అవుతుంది అని ప్రపంచ దేశాలు ఎదురుచూస్తున్నాయి. అయితే కొంతమంది భారత్లో అమెరికన్ వస్తువులను బ్యాన్ చేయాలని సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ భారత్ కనుక అమెరికన్ వస్తువులను బ్యాన్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియా నుంచి అమెరికాకు ఎక్కువగా ఎగుమతయ్యే వస్తువుల్లో ఫార్మా, టెక్స్టైల్స్, IT services, రత్నాలు, ఆటో పార్ట్స్ కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగులో అమెరికా ఇండియా నుంచి సుమారు అరవై ఆరు బిలియన్ డాలర్ల వస్తువులను దిగుమతి చేసింది. అదే సమయంలో ఇండియా కూడా అమెరికా నుంచి ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్ల వస్తువులను తెచ్చుకుంది. అంటే ఇండియాకు అమెరికాకు ఎక్కువ ఎగుమతులు చేస్తూ అమెరికా నుంచి తక్కువ దిగుమతులు చేసుకుంటుంది. ఇక భారత్ అమెరికా నుంచి ఎనర్జీ ప్రోడక్ట్స్ అయిన gas, oil, defence equipment, electronics, pharma raw materials, విమాన భాగాలు లాంటివి తెచ్చుకుంటుంది. వీటిని బ్యాన్ చేస్తే భారత్లో కొన్ని ఇండస్ట్రీలు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది. ఉదాహరణకు ఫార్మా ఇండస్ట్రీకి అమెరికా నుంచి వచ్చే కెమికల్స్, రా మెటీరియల్స్ ఆగిపోతే మందుల ఉత్పత్తి తగ్గిపోయి ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిఫెన్స్ సెక్టార్లో అమెరికాతో హెలికాప్టర్లు, ఫైటర్ జెట్స్ ఒప్పందాలు రద్దయితే భారత సైన్యం ఆధునీకరణకు ఆటంకం ఏర్పడుతుంది. ఇక ఈ టైంలో అమెరికా వస్తువులను బ్యాన్ చేస్తే అమెరికా రిటాలియేట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇక ఇప్పటికే ఇరవై ఏడు శాతం పన్నులు విధించిన అమెరికా భారత్ బ్యాన్ కు గట్టి స్పందనగా భారత్ ఎగుమతులపై మరింత ఎక్కువ పన్నులు వేయవచ్చు. దీనివల్ల ఇండియా ఎక్స్పోర్ట్స్, ముఖ్యంగా ఫార్మా, టెక్స్టైల్స్, IT సెక్టార్లు బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అమెరికా ఇండియాకు అతిపెద్ద ఎగుమతి మార్కెట్ కాబట్టి ఈ నష్టం ఆర్థిక వ్యవస్థపై తీవ్రంగా పడుతుంది. రూపాయి విలువ ఇంకా పడిపోయి ద్రవ్యోల్బణం పెరిగే ప్రమాదం ఉంటుంది. ఇక అమెరికా వస్తువులను బ్యాన్ చేస్తే ఇతర దేశాలు భారత్ను ట్రేడ్ వార్లో భాగస్వామిగా చూడవచ్చు. ఇది యూరోప్, ఆసియా దేశాలతో ఇండియా ట్రేడ్ రిలేషన్ను కూడా దెబ్బతీస్తుంది. అమెరికా స్థానంలో వేరే దేశాల నుంచి వస్తువులు తెచ్చుకోవాలంటే ఖర్చు ఎక్కువ, సమయం కూడా పడుతుంది. ఉదాహరణకు అమెరికా గ్యాస్ స్థానంలో రష్యా లేదా ఖతార్ నుంచి గ్యాస్ తెచ్చుకోవచ్చు. కానీ లాజిస్టిక్స్ ఒప్పందాలు సెట్ చేయడం అంత సులువైన పనేం కాదు. ఇక ఇంకోవైపు భారత్కు కొన్ని అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికా వస్తువులను బ్యాన్ చేస్తే ఇండియా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించే ఛాన్స్ ఉంటుంది. మేక్ ఇన్ ఇండియాకు బూస్ట్ ఇచ్చేలా స్థానిక ఇండస్ట్రీలు అభివృద్ధి చెందొచ్చు. కానీ ఇది షార్ట్ టర్మ్లో కష్టం. ఎందుకంటే అమెరికా స్థాయిలో టెక్నాలజీ, క్వాలిటీ వస్తువులను ఇండియాలో వెంటనే తయారు చేయడం అసాధ్యం.
ఇక స్పష్టంగా చెప్పాలంటే అమెరికా వస్తువులను బ్యాన్ చేయడం వల్ల భారత్కు షార్ట్ టర్మ్లో నష్టం ఎక్కువ. ఎక్స్పోర్ట్స్ తగ్గటం, దిగుమతి ఖర్చులు పెరగటం, రూపాయి విలువ పడిపోవటం లాంటి సమస్యలు వస్తాయి. లాంగ్ టర్మ్లో స్వదేశీ ఉత్పత్తులు పెరిగితే లాభం ఉంటుంది. కానీ అందుకు భారీ ప్లానింగ్, ఇన్వెస్ట్మెంట్ కూడా కావాలి. ఇప్పటికైతే బ్యాన్ కంటే నెగోషియేషన్స్ ద్వారా టారిఫ్స్ తగ్గించుకోవటమే భారత్కు సమర్థవంతమైన దారి అని చెప్పుకోవచ్చు.